అనేక భాగ్యాలనిచ్చే అధిదేవత శ్రీ మహాలక్ష్మిని అష్టలక్ష్ముల రూపాలతో సేవించి పూజిస్తే మహాఫలాన్ని పొందవచ్చు. ఈరోజు ధాన్యలక్ష్మి గురించి తెలుసుకుందాం. పచ్చటి వస్త్రాలను ధరించి 8 చేతులతో ఉంటుంది. వరదాభయ ముద్రలతో 2 చేతుల్లో పద్మం, ఓ చేత్తో గద, 3 చేతుల్లో వరికంకులు, చెరుకుగడ, అరటిగల ధరించి ఉంటుంది. ధాన్యలక్ష్మి స్తోత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉన్నా, వింటూ ఉన్నా మంచి ఫలితాలు పొందవచ్చు. ఈ స్తోత్రం విందామా? అయి కలికల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. మరలా విందామా ధాన్యలక్ష్మి స్తోత్రం? అయి కలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం.
అయి కలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం.